ఏమైంది కార్తీక్, పెన్ అలా పడేస్తున్నావు?
ఇంకే పెన్ కదా పడేస్తాను, ఇంకేం చేస్తాను, కొత్త పెన్ తీసుకుంటా.
ఇంకే పెన్ అలా పడేస్తారా? అలా పడేయకు. నా దగ్గర ఒక మంచి ఐడియా ఉంది, రండి చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, అంతా ఎలాగున్నారు? బాగున్నారా? మీరు కూడా ఇలా ఇంకే పెన్ పెన్సిల్ని పడేస్తున్నారా? అలా చేయకండి. నా దగ్గర ఒక మంచి టిప్ ఉంది, రండి చూద్దాం. ఫస్ట్గా ఇంకే పెన్ పెన్స్ తీసుకోండి. తర్వాత ఇలాగా 4 సైడ్స్ పెట్టి 4 ఎడ్జెస్లో ఫెవిక్విక్ అంటించుకొని అలాగా స్టెప్ బై స్టెప్ పైన పెట్టండి. చాలా జాగ్రత్తగా ఉండాలి, ఫెవిక్విక్ చేతి కట్టుకుంటే డేంజర్. ఇలా చేసిన తర్వాత దానికి సరిపోయిన ఒక మీ ఇంట్లో ఉన్న ఒక వేస్ట్ కార్డ్బోర్డ్ని తీసుకొని మనం చేసిన పెన్ స్టాండ్కి తగినంత సైజ్ కట్ చేసుకొని బ్యాక్న ఇలా చూపించినట్టు అతికించుకోండి. అంతే, మన పెన్ స్టాండ్ రెడీ. ఇలా ఇంకే పెన్ వేస్ట్ పెన్తోని మనం నీట్గా ఒక మంచి డెకరేటివ్ ఐటెం చేసుకోవచ్చు. ఇందులో మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ పెట్టుకోవచ్చు, పెన్స్, స్కేల్స్, ఎరేజర్. మీకు ఏ ఐడియా నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Bye friends.